హలో హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మనం egg noodles and veg noodles ఎలా తయారు చేద్దామో చూద్దాం. చూడండి, మనం cabbage, carrot, onions, capsicum julienne స్టైల్లో కట్ చేసి పెట్టుకోవాలి. Please subscribe to Shahin sweet home. Please like, share and comment. ఇప్పుడు చూడండి, మనం ఒక వెజల్ తీసుకున్నాం. వెజల్ తీసుకున్న తర్వాత దాంట్లోకి నూడిల్స్ వేసి నూడిల్స్ మునిగేంత వరకు మనం వాటర్ వేయాలి. వాటర్ వేసిన తర్వాత మనం దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ వేసిన ఆయిల్ వేసిన తర్వాత మనం దాంతో కలుపుతూ ఉండాలి. ఎందుకు కలుపుతామంటే ఆ నూడిల్స్ అనేవి ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి అందుకని కలుపుతూ ఉండాలి. మనకి ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మనం నూడిల్స్ సపరేట్. ఇప్పుడు చూడండి, మనకు రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు మనం దాన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం నూడిల్స్ తీసి చూడాలి, చెక్ చేసి ఇవి బాయిల్స్ హాఫ్ బాయిలే అవ్వాలి, ఫుల్ బాయిల్ అవ్వకూడదు. ఇప్పుడు దాన్ని స్ట్రైనర్లో వేసేయాలి. ఇప్పుడు చూడండి, మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ తీసుకున్న తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ అనేవి వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఈ మొత్తం మనకు నూడిల్స్ ప్రాసెస్ అనేది మనం హై ఫ్లేమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుండాలి. బాండి కూడా లోతైన బాండి మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి, కొంచెం మరీ ఫ్రై అవ్వకూడదు. కొంచెం కొంచెం మెత్తబడ్డ అయిన తర్వాత నెక్స్ట్ మనం cabbage వేసుకోవాలి. cabbage కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కానీ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్. నెక్స్ట్ carrot కూడా యాడ్ చేయాలి. carrot యాడ్ చేసిన తర్వాత కొంచెం ఇటు అటు కలుపుకుంటూ ఉండాలి, అన్ని వెజిటేబుల్స్ మిక్స్ అయ్యేటట్టు. నెక్స్ట్ capsicum కూడా యాడ్ చేయాలి. capsicum యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. నెక్స్ట్ మనం సాసెస్ అనేది ఒకదాని తర్వాత ఒక యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే మనకు వెజిటేబుల్స్ అనేవి కొంచెం త్వరగా మగ్గుతాయి కాబట్టి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత చూడండి, నెక్స్ట్ మనం బాగా ఇటు అటు మొత్తం కలిపిన తర్వాత నెక్స్ట్ మనం soya sauce soya sauce కొంచెమే, సాసెస్ అనేవి ఎక్కువ వేస్తే మనకి దీని ఫ్లేవర్ అనేది పట్టదు. సో నెక్స్ట్ మనం vinger కూడా యాడ్ చేస్తాము. Soya sauce, vinegar, next red chilli sauce, next pepper powder. Pepper powder తర్వాత నెక్స్ట్ మనకి మ్యాగీ మసాలా వేసుకోవాలి. మ్యాగీ మసాలా ఉండిద్ది కదా, మ్యాగీ మసాలా వేసుకొని మొత్తం వెజిటేబుల్స్కి పట్టాలి. దాని తర్వాత నూడిల్స్ వేయాలి. నూడిల్స్ వేసిన తర్వాత మనం బాగా ఇటు అటు దాన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, మన నూడిల్స్ అనేవి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇటు అటు కింద పైన మొత్తం నూడిల్స్కి మొత్తం మసాలా వెజిటేబుల్స్ అనేవి బాగా పట్టాలి. ఇప్పుడు చూడండి, ఎంత బాగా కింద పైకి మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా ఎంత బాగా పడితే మసాలా నూడిల్స్కి మనం నూడిల్స్ అనేవి అంత బాగా అంత టేస్టీగా రెడీ అవుతాయి. చూడండి, కానీ మొత్తం ప్రాసెస్ మొత్తం చెప్పాను కదా, హై ప్రాసెస్లోనే. మిరియాల పొడి కూడా కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు.
ఎక్కువ వేస్తే మనం మిరియాల ఫ్లేవర్ అనేది డామినేట్ అవుద్ది. ఇప్పుడు చూడండి, మనం egg నూడిల్స్ కోసం ఒక ప్యాన్లో egg వేసి, egg వేసిన తర్వాత దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు వెజ్ నూడిల్స్ అయిపోయాయి కదా, ఆ వెజ్ నూడిల్సే తీసి దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మనకి egg నూడిల్స్ అనేవి కూడా మనకి రెడీ అయిపోతాయి. కొంచెం నూడిల్స్ తీసి దీంట్లోకి వేసుకోవాలి. అప్పుడు కొంచెం ఎగ్ని కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే ఉంచుకోవాలి, చిన్న చిన్న పీసెస్ వేయకూడదు. ఇప్పుడు చూడండి, మనం ఆ నూడిల్స్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసాము. సగం నూడిల్స్ వెజ్ నూడిల్స్ పెట్టుకోవాలి, సగం నూడిల్స్ egg నూడిల్స్. పిల్లలు కొంతమంది egg తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది egg ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, కాబట్టి రెండు చేసేయవచ్చు ఒకేసారి మనం. చూసారు కదండి, మనం పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా పెట్టవచ్చు, ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టవచ్చు. Thanks.